పదహారు మంది సైనికులకు అప్పచెప్పారు పేతురు కాపలా. పదహారు మందికి అప్పచెప్పారండి ఒక పేతురుని, జారిపోతాడేమో అని వాళ్ళందరి చేతుల్లో నుంచి బయటికి తీసుకొచ్చి రోడ్డు మీదకి తీసుకొచ్చి నైట్ టైం శుభ్రంగా నిద్రపోతున్నాడు పేతురు. ఆయన పని చూడు ఎట్టుందో, తెల్లారి ఏం జరిగిద్దో తెలియదు. మనమైతే చచ్చిన నిద్ర పొమ్మన్నా పోము. పేతురు మాత్రం ఆయన అన్నీ ఆయనే చూసుకుంటాడు అని శుభ్రంగా నిద్రపోతున్నాడు. కొంతమంది అంతే, అంత విశ్వాసం ఉంటుంది దేవుని విషయంలో వారికి. దూత వచ్చి లే, దేవదూత ఆయన ఏమంటున్నాడో తెలుసా? దర్శనం భలే ఉందనుకుంటున్నాడు. దర్శనం కల వచ్చిందనుకుంటున్నాడు, దర్శనం అనుకుంటున్నాడు. దర్శనం కాదు, సంఘము అత్యాసక్తితో ప్రార్థిస్తా ఉంది. దేవుడు తన దూతను పంపించి పేతురుని చెరసాలలో నుంచి బయటకు తీసుకొచ్చేశాడు. తీసుకొచ్చి ఎక్కడ వదిలిపెట్టాడో తెలుసా? వీళ్ళు ఏ బజార్లో అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ బజారు సమీపంలో తెచ్చి వదిలిపెట్టిపోయాడు. దూత వెళ్ళిన తరువాత ఈయనకు తెలివి వచ్చింది. తెలివి వచ్చి, ఏంది ఇది? నాకు తెలిసిన వీధి ఇది, మా వాళ్ళు విశ్వాసులు ఉన్నారు ఈ వీధిలో, ఎక్కడికి వచ్చానేంది అని తడిమి చూసుకుని, ఒరే ఇది కల కాదు, దర్శనం కాదు, ఇది రియలే, ప్రభువా నీ దూతను పంపించావా, నీకు స్తోత్రం అని అనే పరిస్థితి కూడా లేదు. చక చక ముందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ఇల్లు తెలుసు గనుక పోయి తలుపు కొట్టాడు. వీళ్ళేమని ప్రార్థన చేస్తున్నారు మీరు చెప్పండి? ఏసునామంలో పేతురు వచ్చునుగాక, ఏసునామంలో పేతురు. రోదే అనే చిన్నది ఉంది వాళ్ళతో కలిసి ప్రార్థన చేయటానికి. చిన్నోళ్ళు భలే తెలివిగల వాళ్ళు. వాళ్ళ విశ్వాసం దెబ్బకి మనం సరిపోం. పిల్లల విశ్వాసం దెబ్బకి మనవన్నీ బోల్డ్ లాజిక్లు, అది ఎట్లా జరిగిద్ది, ఇది ఎట్లా జరిగిద్ది అన్నీ పెట్టుకుంటూ ఉంటాం మనం. పిల్లలకి ఆ లాజిక్లు ఏమీ ఉండవు. మమ్మీ ఇది జరుగుద్ది అని నువ్వు చెప్పావు మమ్మీ, నేను ప్రేయర్ చేస్తా, జరిగిద్ది మమ్మీ అని రాజీ లేకుండా ఉంటుంది వాళ్ళ విశ్వాసం. అందరూ ప్రార్థన చేస్తుంటే ఈ రోదే అనే చిన్నది ప్రార్థన చేయట్లా. ఎందుకో తెలుసా? వీళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు పేతురు రావాలని తలుపులు వేసుకొని. మరి పేతురు వచ్చి తలుపు కొడితే తలుపు ఎవరు తీస్తారు? ఇప్పుడు చెప్పండి, ఎవరి విశ్వాసం గొప్పది? వాళ్ళ ప్రార్థన గొప్పదే, అంతకంటే ఈ చిన్నదాని విశ్వాసం ఇంకా గొప్పది. పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయం అని తిరుగుతుంది అక్కడ. చేయండి, మీరు ప్రార్థన చేయండి, పేతురు వచ్చేది ఖాయం, నేను తలుపు తీసేది ఖాయమని. పేతురు వచ్చి తలుపు తట్టాడు. పోయింది. ఎవరు లోపల?